Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యమును వింటున్న మీ అందరికీ మా సియోన్ మందిర పరిచర్ల ద్వారా మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. మంచిది, ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. గొప్ప జనసమూహమును ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను ఆయనను వెంబడించిరి. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి. ఇదిగో గుడ్రాండ్రును కనని గర్భములను పాలీయని స్తనములను ధన్యములైనవని చెప్పు దినములు వచ్చుచున్నవి. ఆమేన్. చదవబడినటువంటి వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడే మనందరితో మాట్లాడి మనందరినీ ప్రభు బలపరుచునుగాక. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని ఈ రోజున మనం చాలా జాగ్రత్తగా ధ్యానం చేసుకుందాము. ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి అంశము యెరూషలేము కుమార్తెల యొక్క కన్నీరు అనేటువంటి అంశము ద్వారా మనం దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా మనం ధ్యానం చేసుకుందాము. చదవబడినటువంటి వాక్యాన్ని మనం చూసినట్లయితే, అలనాడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలోనికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి అనేకమైనటువంటి అద్భుతాలు, అనేకమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యాలను ప్రభు జరిగించి మరి సర్వమానవాళికి మరి రక్షణ తేవాలి అని ప్రభు ఎన్నో నిందలు, హింసలు, అవమానాలు ప్రభు భరించి ఈ లోకంలో మరి యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ మోసుకుంటూ యెరూషలేము వీధుల గుండా వెళుతున్నటువంటి క్రమంలో అనేక మంది మరి యెరూషలేము కుమార్తెలు యేసు ప్రభులు వారు పడుతున్నటువంటి బాధ, ప్రయాస, ఆ దుఃఖము, వేదన వీరు చూసి తాళలేక అందరూ కూడా ఏడుస్తూ ఉన్నారు. అయ్యో, యేసు ప్రభుల వారు ఏ పాపం ఎరుగనటువంటి వాడు, ఎంతో పరిశుద్ధుడుగా ఉన్నాడు, ఇతరులకు మేలు చేశాడు కానీ ఇతరులకు ఏ కీడు చేయలేదు, ఏ హాని తలపెట్టలేదు, ఎందుకు ఇంత శ్రమ అనుభవిస్తూ ఉన్నారు, ప్రభువుని ఎందుకు ఇంతగా హింసించుచున్నారు అని చెప్పి యెరూషలేములో ఉన్నటువంటి కుమార్తెలు అందరూ కూడా మరి బిగ్గరగా ఏడుస్తూ ఉన్నారు. రొమ్ము కొట్టుకుంటూ వారు ఏడుస్తూ ఉన్నట్లుగా మన వాక్యములో చూస్తూ ఉన్నాము. అప్పుడు ప్రభు వారితో ఒక మాట పలుకుతున్నారు. ప్రభు ఎంతో అంత బాధలో ఉండి కూడా మరి యెరూషలేములో ఉన్నటువంటి ఆ యొక్క స్త్రీలు మరి ఏడవడము దేవుడు చూసి తట్టుకోలేకపోయాడు. మన ప్రభువైన యేసు ఎంత గొప్ప దేవుడండి. ఆయన ఎంతో గొప్ప దేవుడు. ఆయన ఎంతో బాధలో ఉండి కూడా, అంత బాధను అనుభవిస్తూ కూడా మరి తన కొరకు ఏడుస్తూ ఉన్నటువంటి వారిని ఓదార్చాలని ప్రభు మరి తన సిలువను భుజం మీద నుండి దించి మరి యెరూషలేము కుమార్తెలతో అంటున్నారు. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి అని ప్రభువు తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే యేసు వారి వైపు తిరిగి యెరూషలేము కుమార్తెలతో అంటున్నారు, నా మా నా నిమిత్తం మీరు ఏడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే నేను ఈ శిలువ మరణాన్ని పొందేది మీ కొరకే, మిమ్మల్ని రక్షించాలని, మిమ్మల్ని పాపంలో నుండి విడిపించాలని, మిమ్మల్ని పరిశుద్ధులుగా చేసి పరలోక రాజ్యములోనికి మిమ్మల్ని చేర్చాలని మీ కొరకే నేను ఇంతగా శ్రమపరచబడుతూ ఉన్నాను. కనుక నేను ఇలా హింసించబడము, ఇలా శిలువ మరణాన్ని పొందడము అది మీ కొరకే, మీ మేలు కొరకే. కనుక నా కొరకు మీరు ఏడవద్దు, కానీ మీ కొరకు, మీ పిల్లల కొరకు మీరు ఏడవండి అని ప్రభు చెప్తూ ఉన్నారు. చూసారా, ఇక్కడ దేవుడు ఒక చక్కని మాట పలుకుతూ ఉన్నాడు. ఇదిగో గుడ్రాండ్రును కనని గర్భములను పాలీయని స్తనములను ధన్యములైనవని చెప్పు దినములు వచ్చుచున్నవి. ఎందుకు ప్రభు ఇలా చెబుతూ ఉన్నాడు? మీ కొరకు, మీ పిల్లల కొరకు ఏడవండి అని ఎందుకు చెబుతూ ఉన్నారు అని అంటే, మరి భయంకరమైనటువంటి దినాలు రాబోతున్నాయి. ఎందుకంటే జరగబోయే అన్నీ కూడా ప్రభువుకు తెలుసు. భయంకరమైన దినాలు రాబోతున్నాయి, భయంకరమైన కరువు దినాలు రాబోతున్నాయి. మరి అనేకులు కూడా తినడానికి ఆహారం లేనటువంటి పరిస్థితులు, ఎన్నో విపత్తులు సంభవించబోతున్నాయి. కడుపును పుట్టిన బిడ్డలను కూడా కోసుకొని తినే రోజులు రాబోతున్నాయి. అప్పుడు ఇలా అనుకుంటారు, కనని గొడ్రాండ్రు పాలియని స్తనములు ధన్యములై ఉన్నవని అనేకులు కూడా చెప్పుకునే రోజులు రాబోతున్నాయి. కనుక నా కోసం కాదు మీరు మీరు ఏడవలసింది, మీ పిల్లల కొరకు ఏడవండి, మీ నిమిత్తము ఏడవండి అని ప్రభు తెలియజేస్తా ఉన్నారు. బిడ్డలారా, ఇక్కడ మొదటిగా మనం చూసినట్లయితే ప్రభు ఏం తెలియజేస్తున్నారంటే మీ కొరకు ఏడవండి అంటా ఉన్నారు. మొదటిగా ఈ లోకంలో మనము దేని కొరకు ఏడవాలి? చాలా మంది కూడా దుఃఖిస్తూ ఉంటారు. మరి అనారోగ్యపరంగా కుటుంబంలో ఎదురవుతున్నటువంటి శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, పిల్లల ద్వారా, మరి భర్త ద్వారా, ఇరుగు పొరుగు వారి ద్వారా, మరి అనేకమైనటువంటి రీతులుగా శ్రమపరచబడుతూ ఉన్నప్పుడు, హింసించబడుతూ ఉన్నప్పుడు ఆ బాధను తాళలేక దుఃఖపడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. దేవుని పిల్లలమైనటువంటి మనము దేని కొరకు ఏడవాలని ప్రభు చెప్తూ ఉన్నారు అని అంటే మీ కొరకు ఏడవండి అంటున్నారు. మొదటిగా ఎవరి కోసము ఏడవాలి అని ప్రభు చెప్తా ఉన్నారు? మీ నిమిత్తము అంటా ఉన్నారు.
అంటే తల్లిదండ్రులంగా ఉన్నటువంటి మనము ప్రతి ఒక్కరూ కూడా మొదటిగా మన కొరకు ఏడవాలి. ఎందుకు ఏడవాలి అని అంటే మన మనం ఈ లోకంలో జీవిస్తున్నాము కనుక మరి ఎలాంటి పాపమును చేయకుండా, మరి ఎలాంటి పాపము జోలికి వెళ్లకుండా మన్ని మనము పవిత్రంగా కాపాడుకుని నిమిత్తమై ప్రభు సన్నిధానములో ప్రభువా నన్ను పరిశుద్ధంగా కాపాడు, ఏ పాపం అంటకుండా నన్ను పరిశుద్ధంగా కాపాడు అని మన కోసం మనం ఏడ్చేవారిగా ఉండాలి ప్రభు పాదాల చెంత. ఎందుకంటే ఈ రోజున మరి ఎంతో మంది తల్లిదండ్రులు చేస్తున్నటువంటి పాపాలు పిల్లలపైన పడుతూ ఉన్నాయి. తండ్రుల దోషం కుమారుల మీదకిని, కుమారులు కుమారుల మీదకిని రప్పిస్తానని ప్రభు తెలియజేస్తా ఉన్నారు. కనుక తల్లిదండ్రుల యొక్క దోషము పిల్లలకు అంటకుండా ఉండాలంటే తల్లి తండ్రులుగా పరిశుద్ధంగా ఉండాలి. అంటే ఏ పాపము చేయకుండా నీతిమంతులుగా ఉండాలి, నిర్దోషులుగా ఉండాలి. పరిశుద్ధంగా జీవించుట కొరకు మన కోసం మనము దేవుని సన్నిధిలో ఏడవటం అంటే కన్నీరు కార్చి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఎందుకంటే బిడ్లారా, మన వాక్యములో చూస్తా ఉన్నాము, యెహోషువ గ్రంథము ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనములో మనం చూస్తాం, ఆకాను ఒక్కడు పాపం చేశాడు. శపితమైన దానిలో ముట్టకూడదు అని దేవుడు చెప్పినప్పటికీ దేవుని యొక్క ఆజ్ఞను మీరి అతడు పాపము చేసినందువలన, దేవుడు చెయ్యొద్దన్న దానిని, దేవుడు ముట్టొద్దన్న దానిని ముట్టినందు వలన ఏమైపోయాడు? అతడొక్కడు పాపం చేశాడు, కానీ అతడు ఆకాను ఆకాను యొక్క భార్య, పిల్లలు, తన కలిగిన సొత్తంతటి కూడా ఆకోరు లోయలో వేయబడి అగ్ని చేత కాల్చబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఇట్లారా చూసారా, ఆకాను యజమానుడు ఒక్కడు తప్పు చేశాడు, తన ద్వారా తన కుటుంబం అంతా కూడా అగ్నికి ఆహుతైపోయింది. నేటి దినాల్లో కూడా మనం చూస్తా ఉన్నాము, కుటుంబంలో ఒకరు చేసినటువంటి తప్పిదము ద్వారా కుటుంబం అంతటి మీద కూడా శిక్ష వస్తుంది, కుటుంబం అంతటి మీద కూడా శాపం అనేది వస్తూ ఉంది. కనుక తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు, మరి చిన్నలైన వారు, యవ్వనులైన ఎవరైనా సరే ఏ పాపం అంటకుండా ఈ లోకములో మనం నీతిమంతులుగా జీవించాలి. ప్రభువు కొరకు మనం పరిశుద్ధంగా జీవించుట కోసమై ఆయన సన్నిధిలో కన్నీరు కార్చి మనం ప్రార్థించుకునే వారిగా ఉండాలి. గెహజీని కూడా మనం చూసినట్లయితే మరి ఎలీషా యొద్ద, దైవజనుని యొద్ద అబద్ధం ఆడాడు. ఎక్కడికి వెళ్ళావు గెహజీ అని అంటే, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను ఇక్కడే ఉన్నాను అని జవాబిస్తా ఉన్నాడు. అంటే దైవజనునికి తెలీదా, దేవునికి తెలీదా అతడు అబద్ధం ఆడుతూ ఉన్నాడు అని?
అయితే దైవజనుని ఎదుట అతడు తెలిసి కూడా అబద్ధం ఆడినందువలన ఒప్పుకోలేదు. అయ్యా, నేను ఇలా వెళ్ళాను, ఆ సిరియా సైన్యాధిపతి నయమాను రథం వెంట నేను పరిగెత్తాను, అతడు తెచ్చినటువంటి వస్త్రాల కోసం మరి వెండి కోసం బంగారం కోసం నేను పరిగెత్తానయ్యా, నేను తప్పు చేశాను, నన్ను క్షమించు అని అడిగితే బాగుండేది. కానీ అతడు అబద్ధమాడాడు. అబద్ధమాడినందువలన గెహజీ ఏమైందండి తన జీవితంలో? తనకు వెంటనే కుష్టు, తనకు తన కుటుంబం అంతటి కూడా కుష్టు మరి తెచ్చిపెట్టుకున్నాడు. ఎలీషా దైవజనుడు అన్నాడు, మరి నయమాను విడిచిపెట్టి వెళ్ళినటువంటి ఆ కుష్టు రోగం నీకు నీ సంతతిని ప్రాప్తించును అనగానే మరి దైవజను ఎదుట కుష్టు రోగముతో మరి తిరిగి వెళ్ళినట్లుగా చూస్తా ఉన్నాము బిడ్డలారా. చూసారా, మరి కుటుంబంలో ఒక వ్యక్తి తప్పు చేసినందువలన ఎంతటి శిక్ష అండి. కుటుంబంలో తండ్రి కానీ తల్లి కానీ పిల్లలు కానీ ఎవరైనా మరి ఏదైనా తప్పు చేస్తే, పాపం చేస్తే వారిని బట్టి కుటుంబం అంతటి మీద కూడా శాపం వస్తుంది, కీడు వస్తుంది. కనుకనే ప్రభు ఒక చక్కని మాట మనకి తెలియజేశారు. నా కోసం కాదు మీరు ఏడవలసింది, మీకోసం ఏడవండి అంటున్నాడు. మొదటిగా మన కోసం మన వ్యక్తిగతంగా దేవుని సన్నిధిలో మనము కన్నీరు కార్చి మన్ని మనము ప్రతి దినము ప్రతి నిత్యము కూడా పరిశుద్ధపరుచుకుంటూ ఏ పాపం అంటకుండా మన్ని మనముగా పరిశుద్ధంగా కాపాడుకొనుట కోసమే మనం ఏడవాలి అని వాక్యము ద్వారా దేవుడు మనకి తెలియజేస్తా ఉన్నారు. రెండవదిగా మనం చూసినట్లయితే మీ పిల్లల కొరకు ఏడవండి అంటా ఉన్నారు. అవును, నేటి దినాలలో మరి ఎంతో మంది తల్లిదండ్రులు మరి యవ్వన బిడ్డల కోసం ఎంతో కన్నీరు కారుస్తూ ఉన్నారు. ఎందుకంటే మరి భయంకరమైనటువంటి దినాల్లో ఉంటున్నాం, ఎక్కడ చూసినా పాపం విజృంభిస్తూ ఉంది. మరి యవ్వన బిడ్డలైనటువంటి వారు చిన్న పిల్లలు బాల్యముల నుండే చెడిపోతూ ఉన్నారు. మొట్టమొదటిగా సెల్ ఫోన్ ద్వారా చాలా మంది చిన్న పిల్లలు కూడా చెడిపోతున్నారు. చూడరాని దృశ్యాలను చూసి మరి ఆడరాని గేమ్స్ ఆడి మరి సెల్ ఫోన్కి బానిసలుగా చిన్నతనం నుండే వారు బానిసలుగా మారిపోతూ ఉన్నారు. చెడు వ్యసనాలకి అలవాట్లు పడిపోతున్నారు. ఇక యవ్వన బిడ్డలైతే ప్రేమ అనేటువంటి వ్యామోహాల్లో పడిపోతున్నారు. డ్రగ్స్ అనే మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోతూ ఉన్నారు. త్రాగుడు, జూదాలు, వ్యభిచారం వీటన్నిటికీ బానిసలుగా మారిపోయి చివరికి మరి తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఎంతోమంది విచ్చలవిడిగా జీవించిన జీవితాన్ని బట్టి ఎంతోమంది యవ్వన బిడ్డలు మరణిస్తూ ఉన్నారు నేటి దినాల్లో. ఎంత దుఃఖకరం అండి, ఎంత వేదనకరం. బిడ్డలు ఎంతోమంది యవ్వన ప్రాయంలోనే ఎంతోమంది నశించిపోతూ ఉన్నారు. కనుక తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మనము ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క యవ్వన బిడ్డ కొరకు మనం కన్నీరు కార్చి ప్రార్థించే వారిగా ఉండాలి. ఎందుకు అనంటే బిడ్డలారా, వాక్యం సెలవిస్తుంది. విలాప వాక్యంలో రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మనం చూసినట్లయితే, నీవు లేచి రేయి జామున మొదట రేయి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిలో మీ హృదయాలను కుమ్మరించండి. మీ పసిపిల్లల ప్రాణం కొరకు ఆయన తట్టు మీ చేతులెత్తండి అని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక తల్లిదండ్రులంగా ఉన్నటువంటి మనము యవ్వన బిడ్డల కొరకు, మారని నీ భర్త కొరకు, మారని నీ బిడ్డల కొరకు, మారని నీ భార్య కొరకు, నీ పిల్లల కొరకు ఏం చేయాలి? రేయి మొదటి జామున లేసి మనము ఆయన సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. మన పసిపిల్లల ప్రాణం కొరకు ఆయన తట్టు చేతులెత్తాలి. నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రభు సన్నిధిలో మన హృదయాలను కుమ్మరించి ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు, వారి నిమిత్తమై మనం మొర్రపెట్టినప్పుడు తప్పకుండా దేవుడు మన మొర ఆలకిస్తాడు. తప్పకుండా మన ప్రార్థన ప్రభు ఆలకించి బిడ్డలకు క్షేమాన్ని ఇస్తాడు. నీ పిల్లలు బయటికి వెళుతూ ఉన్నారు, చదువుకుంటూ ఉన్నారు, అనేక ప్రాంతాలకు వెళుతూ ఉన్నారు. కనుక వారికి మరి దేవుని యొక్క కృప కాపుదల తోడుగా ఉంటది. అలా దేవుడు వారిని ఎంత దినాల్లో ఆయన రెక్కల చాటున భద్రపరచాలంటే, పరిశుద్ధంగా వారు కాపాడబడాలి అంటే, సాతాను చేతిలో కీలుబొమ్మలుగా మారిపోకుండా ఉండాలంటే, చెడు వ్యసనాలకు బానిసలైపోకుండా వారు ఉండాలి అనంటే, వారి కోసమై ప్రతి తల్లి తండ్రి కూడా వేకు జామునే లేసి నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రభు సన్నిధిలో మన హృదయాలను కుమ్మరించి ఆయన సన్నిధిలో మొర్రపెట్టి మన చేతులు ఆయన తట్టు ఎత్తినప్పుడు తప్పకుండా దేవుడు మన ప్రార్థన ఆలకించి మన బిడ్డలకు క్షేమాన్ని ప్రభు అనుగ్రహిస్తూ ఉంటాడు. బిడ్డలారా, ఇంతగా మనము కన్నీళ్లు మరి ఎందుకు కారవాలి? ఏ ఏ సందర్భాల్లో కన్నీళ్లు కార్చాలి? కన్నీళ్లు కార్చటం ద్వారా, కన్నీరు కార్చి ప్రార్థన చేయడం ద్వారా మన జీవితాల్లో ఏం జరుగుతుంది అని మనం ఒక మూడు విషయాలను మనం తెలుసుకుందాము. మనము కన్నీళ్లు కార్చుట ద్వారా ఏం జరుగుతుంది మన జీవితంలో? ఇలా కన్నీటితో ఆయన సన్నిధిలో మొరపెట్టుట ద్వారా ఏం జరుగుతుంది అని మన వాక్యంలో పరిశీలన చేద్దాం. హన్నా తనకున్నటువంటి నిందలు వేదనలు భరించలేక తన యొక్క మరి గర్భఫలం కొరకు షిలోహులో ఉన్నటువంటి దేవుని మందిరములోనికి వచ్చి ఆమెకున్నటువంటి వేదన, ఆమెకున్నటువంటి నిందలు, అవమానాలు అన్నీ కూడా తొలగిపోవాలి అని ప్రభు సన్నిధిలో ఉపవాసముండి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తూ ఉంది. హన్నా ప్రార్థన దేవుడు ఆలకించాడండి. ఇలా బైబిల్ గ్రంథంలో ఎంతో మంది భక్తులు కన్నీరు కార్చారు. కన్నీరు కార్చి ప్రార్థన చేయడం ద్వారా ఎన్నో అద్భుతాలు పొందుకున్నారు. ఎన్నో ఆశ్చర్యమైనటువంటి కార్యాలు వారు అనుభవించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. కనుక మనము కన్నీరు వ్యర్థంగా కార్చకూడదు. ఈ దినాల్లో చాలా మంది కూడా ఏదైనా బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, సమస్యలు ఎదురైనప్పుడు ఏం చేస్తారు? ఆ బాధలు తాళలేక ఇరుగు పొరుగు వారితో, బంధువులతో, స్నేహితులతో వారికి ఉన్నటువంటి బాధను తెలియ చేసుకొని ఏడుస్తూ ఉంటారు. నాకు ఈ బాధ వచ్చిందమ్మా, నాకు ఈ కష్టం వచ్చిందమ్మా, నా బిడ్డలు మాట వింటలేదు, భర్త నన్ను సరిగా చూసుకోవట్లేదు అని చెప్పి చాలా ఏడుస్తూ దుఃఖపడుతూ ఉంటారు. వ్యర్థంగా కన్నీరు కారుస్తారు. వ్యర్థంగా నువ్వు మనుషులతో చెప్పుకుంటూ కన్నీరు కారిస్తే నీ కన్నీరంతా కూడా వ్యర్థమైపోతుంది. నీ కన్నీటికి ప్రతిఫలం అనేది మాత్రం కూడా నీవు పొందలేవు బిడ్డలారా. మనము దే ఎప్పుడు మనం కన్నీరు కారవాలి? ఎలా కన్నీరు కారవాలంటే ఆయన సన్నిధికి వచ్చి మనము కన్నీరు కార్చాలి. మనం చూసినట్లయితే కన్నీళ్లు కార్చి ప్రార్థించడం ద్వారా మన జీవితంలో ఏం జరుగుతుందంటే, లూకా సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఆరో వచనం నుండి మనం చూసినట్లయితే ఇక్కడ ఒక స్త్రీ మనకి కనిపిస్తా ఉంది. పాపాత్మురాలైనటువంటి ఈ స్త్రీ భయంకరమైనటువంటి పాపములు చేసింది. ఆ పాపముల వలన మరణిస్తే ఇక అగ్నిగుండమే అని ఆమె తెలుసుకొని, ఆమె గ్రహించి, ఈ పాపాలతో నేను ఇలా మరణించి అగ్నిగుండానికి వెళ్ళడము నాకు ఇష్టం లేదు, అమ్మో భయంకరమైనటువంటి శిక్ష, ఈ ఉగ్రతలో నుండి నేను తప్పించబడాలి అని చెప్పి తన పాపముల నిమిత్తమై మరి యేసుక్రీస్తు ప్రభుల వారి యొద్దకు పరిగెత్తుకొని వచ్చింది. ప్రభుల వారు సీమోని ఇంట భోజనానికి కూర్చున్నప్పుడు ఆమె ఒక అత్తరు బుడ్డు తీసుకొని వచ్చి ఆమె ప్రభు పాదాల మీద పడి కన్నీళ్లతో ఆయన పాదాలు కడిగి మరి తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదాలు ముద్దాడుతూ ఆమె తెచ్చినటువంటి అత్తర్ను ఆయన పాదాలకు పూస్తూ ఉంది బిడ్లారా. యేసుక్రీస్తు ప్రభుల వారి పాదాల చెంత ఎంతగా కన్నీరు కార్చిందంటే ప్రభు పాదాలు తడిచే అంతగా కన్నీరు కారుస్తుంది. పాదాలు కడగాలి అంటే ఎంత వాటర్ అవసరమండి? చాలా నీరు అవసరమై ఉంటది. కనుక అంత పాదాలు తడిపేంతగా ఆమె కన్నీరు కార్చింది. దేనికోసం కన్నీరు కారుస్తుంది? ఆమె చేసినటువంటి పాపాలు, పాప క్షమాపణ కొరకు దేవుని సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకొని కన్నీరు కారుస్తూ ఆయన పాదాలు కడిగిందండి. చూసారా? ఆమె విస్తారంగా కార్చినటువంటి కన్నీటి ద్వారా ఆమె చేసినటువంటి విస్తారమైనటువంటి పాపములన్నిటిని కూడా ప్రభు క్షమించి ఆమెను పరిశుద్ధురాలుగా చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును, విస్తారంగా మనము కన్నీళ్లు కార్చుట ద్వారా మన పాపాలు క్షమించబడతాయి, మనము నీతిమంతులుగా తీర్చబడతాం, పరలోక రాజ్యానికి అర్హులుగా వారసులుగా మార్చబడతాం. ఇంకా మన వాక్యంలో గమనించినట్లయితే రెండోదిగా మనం చూసినట్లయితే హిజ్కియా గురించి మనం చూసినట్లయితే యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనాలు చూసినట్లయితే మరి యెషయా ప్రవక్త అయినటువంటి యెషయా హిజ్కియా రాజు యొద్దకు వచ్చి, హిజ్కియా నువ్వు మరణం కాబోచున్నావు, నువ్వు బ్రతకవు గనుక నీ ఇంటిని చక్కబెట్టుకో అని తెలియజేసినప్పుడు రాజు కదా ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నాడు, కానీ అతడు దేవుని మాటకు లోబడేవాడుగా ఉన్నాడు గనుక దైవజనుడు అంతటి మాట చెప్పినప్పటికీ కూడా ఎందుకు అలా చెప్పావు అని దైవ చెప్పిన దైవజనుని మీద మరి తిరగబడలేదండి. కానీ అతడు మరి తగ్గింపు కొలగా, అవును దైవజనుడు చెప్పాడంటే ఇది దేవుడే చెప్పాడు అని చెప్పి వెంటనే ఎప్పుడైతే ఈ మాట తనకి మరి ప్రవక్త ద్వారా దేవుడు తెలియజేశారు, వెంటనే గోడ తట్టు తన ముఖాన్ని త్రిప్పుకొని అతడు కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వెను వెంటనే చెప్పిన ప్రవక్త నడిమిశాల దాటి బయటికి వెళ్ళక మునిపే దేవుని యొక్క వాక్కు మరలా ప్రత్యక్షమై, వెళ్ళు, నువ్వు మరలా హిజ్కియా యొద్దకు వెళ్ళి చెప్పు, నీకు పదిహేను సంవత్సరాల ఆయుష్ నేను పొడిగించబోతున్నాను అని చెప్పాడు. వెంటనే మరి ఆ ప్రవక్త వచ్చి మరలా చెబుతూ ఉన్నాడు, అవును నువ్వు కార్చినటువంటి కన్నీటి యొక్క ప్రార్థన, నీ కన్నీళ్లు నేను చూశాను, నీ ప్రార్థన నేను అంగీకరించాను, ఇక నీకు పదిహేను సంవత్సరముల ఆయుష్ నేను పొడిగించబోతా ఉన్నాను అని మరి దేవుడు మరలా తెలియజేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం బిడ్లారా. చూసారా, విస్తారమైనటువంటి కన్నీళ్లు కార్చి ప్రార్థించట ద్వారా మన జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయండి. హిజ్కియా రాజు చేసినటువంటి కన్నీటి ప్రార్థనను బట్టి మరణం నిరర్ధకమైపోయింది. అతని గ్యారంటీ లైఫ్ పదిహేను సంవత్సరాల ఆయుష్ని దేవుడు పొడిగించినట్లుగా మనం చూస్తున్నాం. కన్నీరు కార్చి ప్రార్థన చేయుట ద్వారా అనేకమైనటువంటి అద్భుతాలను మనము చవి చూడగలుగుతాం. జరగకూడనటువంటి కార్యాలను కూడా దేవుడు జరిగిస్తాడు. ఇది అసాధ్యం, ఈ కార్యం జరగదేమో, నా బిడ్డలు ఇక మాట వినరేమో, నా భర్త ఇక మారడేమో, అయ్యో ఈ సమస్యలు తీరిపోవేమో, ఇక నా బ్రతికి ఇంతేనేమో, ఈ రోగంతో నేను చచ్చిపోతానేమో అని ఒకవేళ నువ్వు అనుకుంటూ ఉన్నావేమో బిడ్డ, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. హిజ్కియా కన్నీళ్లు చూసి పదిహేను సంవత్సరాల ఆయుష్ని పొడిగించినటువంటి దేవుడే నువ్వు కార్చేటువంటి కన్నీటి ప్రార్థన ద్వారా తప్పకుండా నీ జీవితంలో ప్రభు అద్భుతాలు చేయబోతున్నారు. విడిపోయిన నీ కుటుంబం కట్టబడబోతుంది. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి నీవు నీ దేహంలోనికి చక్కటి ఆరోగ్యాన్ని ప్రభు అనుగ్రహించబోతున్నాడు. అసమాధానముతో ఉన్నటువంటి నీ కుటుంబంలో సమాధానకర్త అయినటువంటి దేవుడు మీకు సమాధానాన్ని అనుగ్రహించబోతా ఉన్నాడు. ఏ సమస్యలలో బాధపడుతూ ఉన్నావో, ఏ కన్నీటిలో ఉన్నావో, నీ కన్నీరును ప్రభు సంతోషంగా మార్చబోతున్నాడు. అనేకమైనటువంటి అద్భుతాలను నువ్వు చూడగలుగుతావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక మూడోదిగా మనం చూసినట్లయితే ఆత్మీయంగా కన్నీళ్లు కార్చుట ద్వారా ఇక్కడ వాక్యాన్ని మనం చూసినట్లయితే దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము రక్షణార్థమైనటువంటి మారు మనసును కలగజేస్తుంది.
శరీరానుసారమైన దుఃఖం మరణాన్ని కలగజేస్తుందని మరి పౌలు గారు ఇక్కడ తెలియజేస్తా ఉన్నారు, కొరింథులో ఉన్నటువంటి సంఘానికి తెలియజేస్తా ఉన్నారు. కనుక ఆయన బిడ్డలమైనటువంటి మనం ఎలా కన్నీరు కార్చాలంటే ఆత్మీయంగా ఆత్మీయమైనటువంటి కన్నీళ్లు మనము కార్చుట ద్వారా ఆత్మానుసారమైనటువంటి దుఃఖము జీవంలోనికి నడిపిస్తుంది, నిన్ను పరలోక రాజ్యంలోనికి నడిపిస్తుంది, జీవాన్ని నీకు కలగజేస్తా ఉంది. కనుక మనం ఆత్మానుసారంగా మనం కన్నీళ్లు కార్చే వారిగా ఉండాలి, కానీ శరీరానుసారంగా శరీరులతో మన బాధలు చెప్పుకుంటూ శరీరానుసారంగా నువ్వు కన్నీళ్లు కార్చినట్లయితే అది నిన్ను మరణంలోనికి తీసుకొని వెళుతుంది. జాగ్రత్త. కనుక మనం ఆత్మీకంగా దేవుని పాదాల చెంత మనము మూడోదిగా కన్నీళ్లు కార్చి మనము ప్రార్థన చేసినప్పుడు ఆ పరలోక రాజ్యంలోనికి దేవుడు మనని నడిపిస్తూ ఉంటాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము మొట్టమొదటిగా మన కొరకు ఏడవాలని ప్రభు చెబుతున్నారు. మన కొరకు, మన వ్యక్తిగతంగా మనం ఏ పాపం అంటకుండా పరిశుద్ధంగా జీవించుట కొరకు మన కోసం మొదటిగా మనం కన్నీరు కార్చి ప్రార్థించాలి. రెండోదిగా మన పిల్లల కొరకు మనము కన్నీటి ప్రార్థన చేయాలి. మరి భయంకరమైన దినాల్లో ఉంటున్నాము కనుక మన పిల్లల కొరకు ఆయన సన్నిధిలో రేయి మొదటి జామున లేచి మొరపెట్టాలని, మరి వారి నిమిత్తమై మన చేతులు పైకెత్తి దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయాలని ప్రభు మనకి తెలియజేస్తా ఉన్నారు. ఆత్మానుసారంగా మనం కన్నీరు కార్చి ప్రార్థన చేయుట ద్వారా దేవుడు మనకి నిత్య జీవాన్ని అనుగ్రహిస్తానని ప్రభు ఈ సమయంలో ఈ వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. కనుక ఈ మాటలు మన హృదయంలో పదిలపరుచుకుందాం. ఈ వాక్యానుసారంగా మనము జీవించుదాం. ఆత్మానుసారంగా కన్నీళ్లు కార్చి మరి ప్రభు పాదాలు తడిపి ఆ పరలోక రాజ్యానికి వారసులగుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేసి ఈ మాటలు దేవుడు మన వినికిడిలో దేవుడు ఫలింపచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన దేవా, కృప కలిగిన తండ్రి, కనికరము కలిగిన దేవా, నీ కొందనాలు స్తోత్రాలనైనా ప్రభువా, ఈ సమయంలోనైనా ప్రభువా మీ మాటల ద్వారా మమ్మల్ని ఎంతగానో హెచ్చరించారు. మీరు మాతో మాట్లాడిన విధానం కొరకే మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం రాజా. ఇదిగో ప్రభువా నాయనా, మీరు అంటున్నారయ్యా, నా నిమిత్తమే మీరు ఏడవకండి, మీ కొరకు మీ పిల్లల కొరకు ఏడవండి అని మీరు సెలవిచ్చారు ప్రభువా. ఈ భయంకరమైన దినాల్లో మేము జీవిస్తున్నాము కనుక మా పరిశుద్ధత కొరకు నీతిగా భక్తిగా విశ్వాసంగా మేము జీవించుట కొరకు ఏడవాలి అని, రెండోదిగా పిల్లల కొరకు కన్నీరు కార్చి మీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు తప్పకుండా మా ప్రార్థనలు ఆలకిస్తానన్నారు ప్రభువా. కన్నీళ్లు కార్చి ప్రార్థించినప్పుడు మా జీవితంలో ఇదిగో ప్రవిస్తారంగా కన్నీళ్లు కార్చుట ద్వారా పాప అయ్యా విస్తారమైన పాపాలు క్షమిస్తానన్నారయ్యా, నిత్య జీవాన్ని అనుగ్రహిస్తా ఉన్నారు, అనేకమైన అద్భుత ఆశ్చర్య కార్యాలు మా జీవితాల్లో జరిగిస్తానని మీరు మాట్లాడారు. ప్రభువా, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, బలపరచండి. ఈ మాటలు ప్రతి ఒక్కరి హృదయాలలో నూరంతలుగా ఫలింపచేసి మీరే మహిమ పొందమని యేసు ఘనమైన నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఆమేన్.